ఆహా ఓటీటీలో ప్రసారమవుతున్న తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో idol party special episode promo విడుదలైంది. ఈ ఎపిసోడ్లో సినిమా హీరోయిన్ Priyanka Mohan గెస్ట్గా పాల్గొంది. పవన్ కళ్యాణ్ థీమ్తో ఎన్నో ఆకర్షణీయమైన ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా ఓటీటీలో తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4 singing show సక్సెస్ఫుల్గా దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. ప్రతి శుక్ర, శనివారాలు కొత్త ఎపిసోడ్స్ టెలికాస్ట్ చేస్తున్నారు. ఈ షోలో తమన్, సింగర్ కార్తీక్, గీతామాధురిలు జడ్జీలుగా ఉండగా శ్రీరామచంద్ర, సమీరా భరద్వాజ్లు హోస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ వారం ఐడల్ పార్టీ అని స్పెషల్ ఎపిసోడ్ చేశారు. ఈ ఐడల్ పార్టీ ఎపిసోడ్కి సినిమాలో హీరోయిన్గా నటించిన Priyanka Mohan గెస్ట్గా హాజరైంది. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఇక ఈ షోలో పాడే కంటెస్టెంట్స్ పవన్ కళ్యాణ్ మాస్కులతో ఎంట్రీ ఇచ్చారు. సింగర్ శృతి రంజనిలోని సువ్వి సువ్వి సాంగ్ పాడి అలరించింది. స్టేజిపై పవన్ కళ్యాణ్ కటౌట్స్ కూడా పెట్టారు. ఓ సింగర్ ప్రియాంక మీద పాట పాడాడు. ఓ కంటెస్టెంట్కి ప్రియాంక హుడీని గిఫ్ట్గా ఇచ్చింది. ప్రియాంక కూడా అని టైటిల్ ఉన్న చీర కట్టుకొచ్చింది. దీంతో ఈ ప్రోమో వైరల్గా మారింది. టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్న ఒడియా బ్యూటీ నీలకి పాత్ర ఫోటోలు. ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో ఐడల్ పార్టీ ఎపిసోడ్ ప్రోమో మీరు కూడా చూసేయండి. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. సెప్టెంబర్ 25న సినిమా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నా కెరీర్ నాశనం చేయొద్దు ప్లీజ్. నాకు తెలుగు ఇండస్ట్రీ మెయిన్. మూవీ టీంతో స్టార్ కమెడియన్ గొడవ. Priyanka Mohan హాజరుతో ఐడల్ పార్టీ ఎపిసోడ్ ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఈ ఎపిసోడ్ ప్రత్యేక ఆకర్షణ. ప్రోమో వైరల్ అవ్వడంతో ఈ ఎపిసోడ్పై అంచనాలు పెరిగాయి.